Srinivas గారు, గవర్నమెంట్ యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్, ముఖ్యమంత్రి యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్తోనే ప్రభుత్వాలు నడుస్తాయనేది జగమెరిగిన సత్యం. ఇప్పుడున్న అధికారంలో ఉన్న ఏ పార్టీ పలానా చేయమంటే దానికి అధికారులు చేస్తూనే ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇది సాధ్యం కాదు అని చెప్తూ ఉంటారు. ప్రభుత్వ నిర్ణయాలను అంటే క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం కావచ్చు, అసెంబ్లీ తీసుకున్నటువంటి చట్టసభలు తీసుకున్నటువంటి నిర్ణయాలను అమలుపరిచేటువంటి బాధ్యత అధికారుల మీద ఉంటుంది. అంత మాత్రం చేత అధికారులంతా కూడా ఇందులో కొంతమంది అధికారులు అవినీతి పాల్పడ్డారు, ఏకంగా కొంతమంది డబ్బులు వసూలు చేశారు, కాంట్రాక్టుల దగ్గర అవన్నీ తీసుకొచ్చేసి ఎలక్షన్ ఫండింగ్ వసూలు చేశారని, కొంతమంది అయితే ఎలక్షన్కి ముందే ఇదంతా చేశారు. ఇలాంటి ఈ రకమైనటువంటి అధి ఆరోపణల వల్ల అధికారులు ఆత్మస్థైర్యం కోల్పోయే ప్రమాదం ఉంటుంది. రెండోది, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మమ్మల్ని ఎక్కడ పనిచేసినా కానీ ఇందులో కొంతమంది నిజ నీతి నిజాయితీగా పనిచేసిన వాళ్ళు కూడా రేపొద్దున లూప్ లైన్లోకి పోయే పరిస్థితి ఉంటుంది కదా.
ఇప్పుడు ఒకటి సార్, ఐఏఎస్ అనే అధికారి చాలా గొప్ప, అంటే అడ్మినిస్ట్రేషన్.
రైట్ రైట్ ఒక ఒక ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, మాజీ ఐఏఎస్ అధికారి, మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు అజయ్ మిశ్రా గారు. అజయ్ మిశ్రా గారు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. Sir good evening sir, Ajay Mishra గారు.
Good evening, good evening అండి.
Yes sir. Sir, అంటే యాజ్ ఏ ఎక్స్పీరియన్స్ ఆఫీసర్గా మీరు చెప్పండి, ప్రభుత్వాలు మారినప్పుడు ఇలా అధికారుల్ని మార్చడం అనేది గత కొంతకాలంగా మనం చూస్తున్నాం, మీ ఎక్స్పీరియన్స్లో కూడా చూశారు. కానీ ఆరోపణలు చేయడం, అవినీతి ఆరోపణలు చేయడం లేదా వాళ్ళని ప్రాధాన్యత లేనటువంటి పోస్టులోకి షిఫ్ట్ చేయడం అనే దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
Frankly speaking, see, change of government, uh, top positions, uh, important positions, uh, they are the discretion of the government of the day, like the C M of the of the day.
Yes yes sir.
Uh, There is no doubt about it.
Yes
And that is a practice. కొన్ని డికేడ్స్ నుంచి అలాగే ఉంది.
yes sir.
ఇప్పుడు ఈసారి పాజిటివ్ పాయింట్ అంటే న్యూస్ పేపర్లో మీరందరూ మీ ఇష్టం ప్రకారంగా రాస్తున్నారు media వాళ్ళు.
Yes yes
but chief minister గారు నా అబ్జర్వేషన్ అంటే చాలా డీసెంట్గా, చాలా థాట్ ప్రాసెస్తో కొన్ని పోస్టింగ్స్ వచ్చింది and they are welcome.
yes yes
And uh, it is only where necessary that uh, changes are being made, not change for the sake of change.
yes sir.
మీరు మామూలుగా ఫస్ట్ వీక్లో థర్టీ ఫార్టీ ట్రాన్స్ఫర్స్ ఉండొచ్చు,
Yes
అలాగే ఇప్పుడు వరకు జరగలేదు. ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ వచ్చింది అంటే C M to సారీ, CM పేషీలో కొన్ని చేంజెస్ ఉంటుంది తప్పకుండా.
Yes
పోలీసులో ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ వల్ల డీజీపీ suspend అయినారు.
yes
సో సమ్ పోస్టింగ్ జరిగింది పోలీసులో.
yes
ఇప్పటి వరకు ముఖ్యంగా ఈ ఎనర్జీ డిపార్ట్మెంట్లో పోస్టింగ్స్ వచ్చింది.
yes
అదే కూడా స్పెసిఫిక్గా రీజన్ ఉంది, CMD గారు రిజైన్ చేశారు.
yes yes sir.
So the postings are as per need and the thought process, not just for the sake of changing just because new government has come.
Yes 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 అంటే మనం ఇక్కడ దీన్ని ఈ చేంజెస్ని ఓన్లీ పరిపాలన గవర్నమెంట్ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ యొక్క సౌలభ్యం కోసం, అంటే వాళ్ళ యొక్క విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ కాదు, ఇది గవర్నమెంట్ రన్నింగ్ కోసం, ఒక స్మూత్ రన్నింగ్ కోసమే మంచి ఆఫీసులను తీసుకొని పెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనుకోవచ్చు కదా.
అదే నా observation. Correct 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 అదే
Yes, and moreover and moreover sir, అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులు కొంతమంది ఎస్పెషల్లీ కీ పోస్ట్లో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్ని మీద ఎలిగేషన్స్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే maybe they are doing good good work and good governance చేసి ఉండొచ్చు, but apart from this government change వల్ల ఇలాంటి కొన్ని బదిలీల మీద వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయ్యాక తప్పదు అనేది కూడా వస్తూ ఉంటుంది కదా.
ఇప్పటి వరకు అలాగే జరగలేదు ఇప్పటి వరకు.
Yes
అదే మామూలుగా అంటే ఎవరికి we all have a right to have our opinion about functioning of office, అదే ఉంటుంది.
yes.
It may be fully correct or partly correct, but whims fancies లో పోస్టింగ్స్ జరగడం లేవు. చాలా థాట్ ప్రాసెస్ లో running of the government, important department అదే స్టార్టింగ్ జరిగింది.
So why the
అందువల్ల ఇంకోటి ఇది నెసెసిటీ కూడా ఉంది.
yes sir. So why the political parties are thinking like the officer is uh, previous government, he is working with uh, so and so affiliation of the political party అని అలా చెప్పుకోవడం వల్ల ఎందుకు పొలిటికల్ పార్టీస్ థింకింగ్ అట్లా ఉంటుంది? Not only Telangana, entire ఇండియాలో.
No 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 no
What I'm asking entire India.
no no okay, entire ఇండియాలో అలా కాదు. ఇప్పటి వరకు చూడండి, లాస్ట్ వన్ వీక్ లో ఎన్ని ట్రాన్స్ఫర్ జరిగినాయి?
Yes, very few.
Very few. అదే కూడా రెసిగ్నేషన్ వల్ల ఈ పోస్టింగ్ వచ్చింది, లేకపోతే it may have taken more time.
Yes sir. Yes
So when the post is vacant, so government has to fill it. So అదే అట్లా సైకిల్ ఉంటుంది.
yes
ఏకి బి పోస్ట్ లో పెడితే ఏ పోస్ట్ లో some person has to be posted. So only uh, necessary orders are being uh, necessity from the governance point of view.
yes. Yes.
దీనివల్ల ఇప్పటి వరకు పోస్టింగ్స్ ట్రాన్స్ఫర్స్ వచ్చింది.
Okay.
So
So అదే నా and and it is very decent, I will put it, unlike we see we have seen in the earlier government, immediately there used to be changes.
yes right
That is not happening. అదే ఇంకోటి, మొదటి డిపార్ట్మెంట్ రివ్యూ జరుగుతున్నాయి చూడు.
sir. Yes yes sir.
Department review తర్వాత నెసెసిటీ ప్రకారంగా ట్రాన్స్ఫర్ పోస్టింగ్ ఆదేశం వస్తున్నాయి.
ఎస్ ఎస్ అంటే ఇప్పుడు కొత్తగా ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ వచ్చింది కాబట్టి Congress party what is what అనేది ఇంకా తెలియదు. ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏంటో ఉన్నది అనేది existing officers they know that what is the fact in the their departments, what is going, what is the financial status and everything they knows. The that's why ఈ రివ్యూస్ ఇవన్నీ కూడా అనుకోవచ్చు అంటారా జనరల్గా government?
Correct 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 absolutely correct.
Right sir, thank you thank you very much sir Ajay Mishra గారు.